Hello hello hello. Actually cinema గురించి ఏం మాట్లాడదాం అనుకున్నా, మీతో మాట్లాడదాం అనుకున్నా, క్లాస్ పీగను, బట్ జస్ట్ ఊరికి నేను ఆ ఎక్స్పీరియన్స్ మీకు చెప్దాం అనుకున్నా, మీకు ఓకే అయితే. యా, ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం, చాలా ప్రిపేర్ అయ్యి వచ్చా. సో సో మీరందరూ కాలేజ్ స్టూడెంట్స్, కొంత ఫ్రీడమ్ స్టార్ట్ అయ్యి ఉంటుంది చూడటం అంటే ఫ్రీడమ్ ఒక ఓకే ఇప్పుడు బయటకు వచ్చి, ఇప్పుడు దాకా ఇంటర్లో ఉండి దాని తర్వాత ఇప్పుడు బయటకు వచ్చి జస్ట్ ఇప్పుడు లైఫ్ చూస్తూ ఉంటుంటారు. బట్ క్లారిటీ ఎంతవరకు ఉంటుంది మనకి? చాలా తక్కువ. ఏం చేద్దాం నెక్స్ట్ అనే క్లారిటీ కొంచెం డౌట్ఫుల్గా ఉంటుంది కదా. ఇప్పుడు నాకు ఫార్టీ వన్ ఇయర్స్ ఓల్డ్, ఇప్పుడు క్లారిటీగా చెప్పగలను. Now I know who I am. Hero అని పక్కన పెట్టండి, I'm not scared anymore of anyone or anything. I love myself. ఎవరు ఒపీనియన్స్ గురించి పట్టించుకోను, ఇంకా అవసరం కూడా లేదు. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మీరు ఎగ్జామ్స్లో మార్కులకి భయపడరు. ఆ ఎగ్జామ్స్లో మార్కులు రాకపోతే మీ పేరెంట్స్ ఏమనుకుంటారు, సొసైటీ ఏమనుకుంటుంది అని భయపడతారు. అసలు నాకు అర్థం కాని పాయింట్, అసలు మీరు మీ లైఫ్ ఎవరు బతుకుతారు? మీరే కదా. సో మన ప్రాబ్లం అంతా we are giving the control and living for their approval. అంటే వాళ్ళు అప్రూవ్ చేస్తే మన వీళ్ళు మంచోడు రా, బాగా చదువుతున్నాడు అనే దానికోసం కష్టపడుతున్నాం, కానీ మన కోసం మనం చేయట్లా. సో పీపుల్ ప్లీజింగ్ మొదలవుతుంది. అది అయిన తర్వాత స్లోగా మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ పోతుంది, చచ్చిపోద్ది. So once you stop giving, saying yes to your life, me life మీరు వాళ్ళ కంట్రోల్కి ఇచ్చేసినట్టు అయిపోతుంది. సో ఎందుకు చెప్తున్నానంటే this whole thing, start taking control of your life right now. ఒక్క ట్వంటీ ఇయర్స్ కష్టపడి నేను ఇది అవుతాను అని మీరు ఆ మీరు డాక్టరో, ఇంజనీరో, ఫార్మింగో ఏదైతే అది సక్సెస్ అవ్వకుండా ఉండే ఛాన్సే లేదు. సో ఇది క్లాస్ లాగా అనిపించవచ్చు, కానీ that is the real truth. So ఎవరి చేతుల్లో మీ లైఫ్ పెట్టకండి, మీ లైఫ్ మీరే డిసైడ్ చేసుకోండి, హ్యాపీగా బతకండి, ఎంజాయ్ చేయండి life. Life is too short.
మేము మీలానే బంకులు కొట్టాం, టీచర్ని ఏడిపించాం. లవ్ అంటారా మరి మీకే తెలియాలి. సో చిలిపి పనులు చేయండి, ఎంజాయ్ చేయండి, భయపడకండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ సినిమా గురించి ఒకటే చెప్తా, పొట్ట పగిలి నవ్వేలా ఉంటుంది, అదొకటి ఖచ్చితంగా చెప్పగలను. And Jan fourteenth five twenty nine is the first show. So enjoy it, enjoy it in theatres and wish you a happy Merry Christmas, Happy New Year and happy Sankranti. Love you, love you all, love you all.